నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి దుబాయ్కి వెళుతూ ఉన్నవారు ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి వెనక్కి వస్తూ ఉన్నారు. అలాగే దీని వెనక ఉన్న కారణాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం దుబాయ్ వెళ్తున్న వారు ఈ యొక్క కింది వివరాలు తెలుసుకోవాలని చెప్పి తెలిపింది. విజిటింగ్ వీసాతో దుబాయ్కి వెళ్లే వారి వీసా నిబంధనల్లో అక్కడి ప్రభుత్వం కీలక మార్పులు తీసుకువచ్చింది. సందర్శకులు తప్పనిసరిగా కనీసం మూడు వేల దిరాంసు డబ్బుతో పాటు రిటర్న్ టికెట్ బుక్ చేసుకొని ఉండాలి. డబ్బులు లేకపోతే క్రెడిట్ కార్డు అయినా ఉండాలి. దుబాయ్లో ఎక్కడ ఉండనున్నారో ముందే తెలపాల్సి ఉంటుంది. ఇవి చూపించకపోతే బోర్డింగ్కు అనుమతించరు. అలాగే నిన్న కొచ్చిన్ ఎయిర్పోర్టులో ఇరవై మందికి దుబాయ్ వెళ్లేందుకు అధికారులు పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి ఇండియా నుంచి దుబాయ్ వెళ్లే మన భారతీయులు ఎవరైతే ఉండారో విజిట్ వీసా మీద వెళ్లేవారు ఈ యొక్క విషయాలనైతే గుర్తు పెట్టుకోండన్నా. మూడు వేల దిరాంసు డబ్బు మీ దగ్గరన్నా ఉండాలి, లేకపోతే క్రెడిట్ కార్డ్ అయినా ఉండాలి. అలాగే మీరు దుబాయ్ వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చేందుకు రిటర్న్ టికెట్ ఉండాలి. అలాగే మీరు ఏ హోటల్లో ఉంటూ ఉన్నారు, ఎక్కడ ఉంటూ ఉన్నారు, ఆ యొక్క సమాచారం కూడా మీరు ముందు తెలపాల్సి ఉంటుంది. వీటిల్లో ఏది తెలపకపోయినా సరే మీరు ఎయిర్పోర్టుకు వెళ్ళిన తర్వాత బోర్డింగ్కు అధికారులు అనుమతించకపోవడంతో కొచ్చిన్ ఎయిర్పోర్ట్లో నిన్న ఇరవై మంది ప్రయాణికులు వెనక్కి రావడం జరిగింది. కాబట్టి దుబాయ్కి వెళుతూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.